హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఈ వీకెండ్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి అయితే వెళ్ళామన్నమాట. దారి పొడవునా నేచర్, ఆ చెట్లు, వాతావరణం చాలా బాగుంది. మేము దిగి ఫొటోస్ కూడా తీసుకున్నాం. మేము యాక్చువల్లీ ఆటోలో వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది గుడి ఎంట్రన్స్ అండి. ఆటో దిగుతూనే ఇలా ఉంటుందన్నమాట. అక్కడ అయితే బొమ్మల షాపులు బాగా అంతా చాలా బాగున్నాయన్నమాట. ప్రతి గుడి దగ్గర మనకు ఉండేదే కదా బొమ్మల షాపులన్నీ. నాకు ఈ షాపులు చూస్తే ఏదో ఫీలింగ్ వస్తుందన్నమాట. అన్నీ కొనేయాలనిపిస్తుంది, కానీ ఏం కొనేయలేం కదా. నాకు ఎప్పటి నుండో కోరిక మన కాలజ్ఞానం గురించి, భవిష్యత్తు గురించి చెప్పిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళ్ళాలని చాలా రోజుల నుంచి ఉండేదన్నమాట. ఇప్పటికైతే కుదిరింది నాకు. మేమైతే మా తోడికోడలు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళాము. అక్కడి నుంచి వాళ్ళకి దగ్గరండి. సో ఇలా వెళ్ళామన్నమాట. మాకు ఇలా కుదిరేసింది. సైన్స్ టెక్నాలజీ ఏమీ లేని ఆ కాలంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి మన భవిష్యత్తు గురించి పిన్ టు పిన్ చెప్పాడంటే ఎంత గొప్ప విషయం కదా. ఆయన చెప్పినవన్నీ ఇప్పటికీ చాలా జరిగాయి, ఫ్యూచర్లో కూడా జరుగుతాయని ప్రజలందరూ నమ్ముతున్నారు. చూడండి, ఇది గుడి లోపలికి ఎంట్రన్స్ అండి.
మనం ఇక్కడ ఎంటర్ అవుతూనే రైట్ సైడ్కి దర్శనానికి దారి ఉంటుంది. క్యూలో వెళ్ళాలన్నమాట. ప్రతి గుడికి ఇలాగే క్యూ ఉంటుంది. కానీ మేము వెళ్ళినప్పుడు అంత రష్ ఏం లేరండి, చాలా ఫ్రీగా ఉంది.
మనం ఈ క్యూలోనే కౌంటర్ ఉంటుందన్నమాట. ఆ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని వెళ్ళాలి లోపలికి. చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే స్వామివారు నిజంగానే ఇక్కడ కూర్చున్నారా అన్నట్లుందనమాట. లోపల సజీవ సమాధి కానీ, ఆయన విగ్రహం కానీ, ఆయన తల్లిదండ్రులు ఉంటారు కదా వాళ్ళని, ఆయన భార్యని, అందరి విగ్రహాలు ఉన్నాయన్నమాట లోపల. ఎంత బాగుందో తెలుసా. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన సమాధులు కూడా లోపల ఉన్నాయండి. రియాలిటీగా ఉంది. స్వామివారు ఇక్కడే ఉన్నారన్నంత ఫీలింగ్ ఉంది. నేనైతే చాలా ఎక్సైట్ అయ్యాను అనమాట. మీకు కూడా ఆ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి. చాలా చూడాల్సిన ప్రదేశం అన్నమాట వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అయితే. మెయిన్ థింగ్ మనం ఎప్పటి నుంచి చూడాలనుకున్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం ఇదే అన్నమాట. ఆయన ఉన్న ఇల్లు అయితే చాలా పాతగా ఉందండి. ఈ ఇల్లు అయితే లోపల అయితే ఒక్క రూమే ఉంటుందన్నమాట లోపల. ముందైతే మా అత్తమ్మ వాళ్ళు చాలా రోజుల ముందు వెళ్ళారు. మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు అయితే డోర్స్ కూడా ఓపెన్ చేసి లోపల ఆయన ఫ్రేమ్ ఉంటుందన్నమాట. అక్కడ పూజ చేసి చూపించే వాళ్ళంటే. ఇప్పుడు అలా కాదు, డోర్స్ని క్లోజ్ చేసేసారు. చూడండి, లోపల నుంచి నేను తీసాను. డోర్కి బ్యాక్ డోర్ ఉంటుంది. ఆ డోర్లో కొంచెం హోల్ ఉంటే ఆ హోల్లో మొబైల్ పెట్టి తీసానమాట. చూడండి, ఒక్క రూమే ఉంటుందన్నమాట లోపల. చాలా గ్రేట్ కదా, ఆయన ఆ కాలంలోనే మన కాలజ్ఞానం రాసి చెప్పారంటే వామ్మో. శక్తులు నమ్మాలండి. సైన్స్ ఉంటుంది, ఇలా దేవత శక్తులు కూడా ఉంటాయన్నమాట. చూడండి బ్యాక్ డోర్ ఇదైతే. చూడండి, ఇదైతే బావి అన్నమాట. ఈ బావి గురించి చెప్పాలంటే ఒక జింక అనేది ఈ బావి ఒక నైట్ అంతా తవ్విందంట తన కొమ్ములతో అండి. జింక కొమ్ములతో
బావిని జి జింక తవ్విందనమాట. దీనికి చాలా స్టోరీ ఉంది. చూడండి ఎంత పవర్ఫుల్. ఆ రోజుల్లో జింక కొమ్ములతో బావి తవ్వడం ఏంటి అసలు, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది కదా ఈ స్టోరీస్ వింటుంటే. మేమైతే ఆ బావిలో నీళ్ళందరం తోడామండి. ఫస్ట్ టైం అనమాట బావిలో ఆ గిలకతో నీళ్లు తోడడం నాకైతే ఫస్ట్ టైం. చూడండి మా వారు, మా బాబు, మా మామయ్య తోడుతున్నారు అనమాట, నీళ్ళు తోడుతున్నారు. బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మేమైతే ఫ్యామిలీ అంతా వెళ్ళామన్నమాట. బాగుంది అంత ఫ్యామిలీ వెళ్తే. మీరు కూడా ఫ్యామిలీతో ఎక్కడికైనా ట్రిప్ వేయండి. మన ఏపీలోని చాలా ఉన్నాయండి చూసేవి. ఎన్ని చూసే ఉన్నాయంటే మన పాత తరాల వాటి రాజులు, భవనాలు, ఇలా చూడండి ఇలా స్వామివారి మఠాలు కానీ ఎంత బాగుంటాయి తెలుసా. అప్పుడప్పుడు చూస్తూ ఉంటే మనకి కుదరదు, కానీ మనం వీలు చేసుకొని ఈ టైం మనది, ఈ రోజు మనది అనుకొని మన వరకు కొంచెం టైం కేటాయించి తిరిగితే చాలా బాగుంటుంది. తర్వాత ఆ వీధిలోనే పక్క వీధిలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూర్చొని, అంటే రచ్చబండాలు ఉంటాయి కదండి మన పాత రోజుల్లో, ఆయన ఇక్కడ కూర్చొని రచ్చబండ కార్యక్రమం చేపట్టే వాళ్ళంట. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఈయన ఉంటారు, కూర్చొని ఉంటారు. ఈయన దగ్గరికి ప్రజలందరూ వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు. చూడండి ఆ ప్లేస్ ఇదే అండి. చూడండి ఎంత బాగుందో. అప్పటికి ఈ చెట్టు అలాగే ఉందన్నమాట. అప్పుడున్న చెట్టే ఇది అని చెప్తున్నారు అక్కడున్న వాళ్ళు. చూడండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిల వారి పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ అండి. అమ్మ చేత నిప్పు తెప్పించిన ప్లేసు అదే అదే అక్కడి నుంచే తెప్పించారనమాట. మీకు ఎంత తెలియాలంటే వీరబ్రహ్మేంద్ర స్వామి మూవీ ఉంది కదా, అది చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. మేము మా పనులన్నీ పూర్తి చేసుకొని ఫైనల్గా బయలుదేరిపోయాం ఇంటికి. ఈ మఠం వచ్చేసి కడప జిల్లాలోనే రాజంపేట రెవెన్యూ డివిజన్లోనే కండిమల్లి గ్రామంలో ఉందన్నమాట. ఈ మఠం దర్శనానికి తెల్లవారుజామున ఆరున్నర నుంచి పన్నెండున్నర వరకు అండి. తర్వాత సాయంత్రం మూడు నుంచి తొమ్మిది వరకు తెరిచే ఉంటుందన్నమాట. మీరు ఈ టైంలో దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.